ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయాన్ని ఏలూరు రేంజ్ ఐజీ జీవీజీ అశోక్ కుమార్ సందర్శించారు. ఆలయ అధికారులు ఆయనకు ఘన స్వాగతం పలకగా ఐజీ స్వామి వారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వార్షిక తనిఖీల్లో భాగంగా ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్లో రికార్డులను ఐజీ అశోక్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ద్వారకా తిరుమల పుణ్యక్షేత్రానికి శనివారం నాడు వేల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారని, భక్తులకు ఆలయ అధికారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా బందోబస్తు నిర్వహించడం జరుగుతుందని, అలాగే ద్వారకా తిరుమల ఎస్ఐ భీమడోలు సిఐ ఆలయ ఈవోతో ఎల్లప్పుడూ టచ్లో ఉంటూ ఏ లోపాలు లేకుండా చూసుకుంటున్నారని, సీసీ కెమెరాలు కూడా ఏర్పాట్లు చేశారని, అవసరమైతే మరికొన్ని కెమెరాలు ఏర్పాట్లు చేస్తామని, ముఖ్యంగా ఇక్కడ క్రైమ్ రికార్డులు చూసుకుంటే యాత్రికులు వచ్చినప్పుడు వారిని దొంగలు దోచుకుంటున్నారని, ఇక్కడికి ఎవరెవరు వస్తున్నారు అనే దానిపైన ప్రత్యేక నిఘా పెట్టి వాటిని దొంగతనాలను అరికడతామని ఐజీ అశోక్ కుమార్ తెలిపారు.
శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి. అగ్నిరివ శుచిర్భవ ఆదిత్యాయ తేజో భవ.
సార్, ఒకసారి ఇటు.
Guard! General Salute! Salami! Guard! Command! Chest! Guard! Bahadur! Chest! श्रीमान, आपके निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड! कंधाई!
Very good.
Next ఈ పోలీస్ క్వార్టర్స్ కూడా నిరుపయోగంగానే ఉన్నాయండి. క్వార్టర్స్ కూడా అవి పాడైపోయినాయండి మొత్తం.
Police station try.
ఈరోజు ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీల్లో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ మీకు తెలుసు, ప్రసిద్ధ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇక్కడ ఉంది. సో ఎంతోమంది భక్తులు ముఖ్యంగా శనివారాలు ఇక్కడికి స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. ఇక్కడ భక్తులకు కానీ ఆలయానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా తగిన బందోబస్తు ఏర్పాట్లు మేము స్పెషల్ అకేషన్స్లో చేస్తున్నాము. ఎప్పటికప్పుడు ఇక్కడ లోకల్ ఎస్హెచ్ఓ గారు, ఇన్స్పెక్టర్ గారు, ఆలయ ఈఓ గారితో టచ్లో ఉండి ఈ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ఏమి లోపాలు లేకుండా చూసుకుంటున్నారు. నెసరీ సీసీ కెమెరాస్ అవి కూడా ఇక్కడ పెట్టారు. అవసరమైతే ఇంకొన్ని సీసీ కెమెరాస్ ఇక్కడ పెట్టిస్తాము. అప్పుడప్పుడు ఇక్కడ క్రైమ్ రికార్డ్ చూస్తుంటే కొంతమంది యాత్రికులు వచ్చినప్పుడు దొంగతనాలు జరుగుతున్నాయి. శనివారాల పూట ముఖ్యంగా జేబు దొంగతనాలు అవి ఇవి జరుగుతున్నాయి. సో ఇటువంటి వాటిని ఎట్లా అరికట్టాలి, ఎవరు వస్తున్నారు ఇక్కడికి అనేది కొద్దిగా ప్రత్యేక చర్యలు తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాము. అదర్వైజ్ ఈ పోలీస్ స్టేషన్లో మేజర్ ఇష్యూస్ అయితే ఏం లేవు. లా అండ్ ఆర్డర్ అంతా బాగానే ఉంది. ముఖ్యంగా ఏలూరు జిల్లాలో కానీ మిగతా జిల్లాలో కానీ ఈ మహిళల చిన్నపిల్లల సెక్యూరిటీ గురించి మేము రకరకాల చర్యలు తీసుకుంటున్నాము. ప్రతి జిల్లాలో కూడా స్పెషల్ టీమ్స్ కొన్ని మహిళా రక్షక పేరుతో ఏలూరు జిల్లాలో అభయ పేరుతోటి కొన్ని టీమ్స్ ఏర్పాటు చేశారు. వీళ్ళు ఈ కాలేజీల దగ్గర అక్కడ ఈవ్టీజింగ్ జరగకుండా ఆర్టీసీ బస్ స్టాండ్స్లో అట్లా ఇంపార్టెంట్ ప్లేసెస్లో పెట్రోలింగ్ చేస్తూ స్కూల్స్, కాలేజెస్ దగ్గర ఈ ఈవ్టీజింగ్ ఎవరన్నా పాల్పడుతున్నారు దాని మీద నిఘా పెడతారు. అంతేకాకుండా ఈ కాలేజీలోకి వెళ్ళి స్కూల్స్కి వెళ్ళి ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ కూడా వీళ్ళు రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. తర్వాత పోక్సో కేసుల్లో ఈ పాత నేరస్తులు ఎవరైతే ఈ సూడో ఫైల్స్ అంటే చిన్నపిల్లల్ని ఇటువంటి నేరాలు, చిన్నపిల్లల్ని నేరాలు చేసిన వాళ్ళ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరుగుతుంది. వాళ్ళ మీద రౌడీ షీట్స్ అవి సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి వాళ్ళ మీద ప్రత్యేక నిఘా మేము పెట్టడం జరుగుతుంది. తర్వాత డ్రగ్స్ ఎన్డీపీఎస్ యాక్ట్ కూడా ఇది ఏరియాలో నేషనల్ హైవే ఉంది, ఎస్పెషల్లీ ద్వారకా తిరుమల ఏరియాలో. ఇక్కడ కేసులు పెద్దగా కేసులు లేవు, బట్ ట్రాన్స్పోర్ట్ ఇది నేషనల్ హైవే ఉంది కాబట్టి ద్వారకా తిరుమలలో అప్పుడప్పుడు పోతూ గంజాయి పట్టుబడుతూ ఉంది. వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చే నేరస్తులు ఇక్కడ గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తూ పట్టుబడుతున్నారు. దాని మీద కూడా మేము ప్రత్యేక నిఘా వాళ్ళ మీద, అంటే వాళ్ళని కేసు పట్టిన తర్వాత వాళ్ళని వదిలేయకుండా రిమాండ్ పంపించిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చినా కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్స్కి, వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ నేరాలు చేస్తున్నారు కాబట్టి ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్స్ కూడా ఇన్ఫార్మ్ చేసే ప్రక్రియ చేస్తున్నాం. ఈ రేంజ్లో కానీ ఎక్కడైనా కానీ ఈ గంజాయి మీద ప్రత్యేక చర్యలు తీసుకొని ఎప్పటికప్పుడు వాటిని ఇన్ఫర్మేషన్ మీద అరెస్ట్ చేయడము, ఆ కేసెస్ని త్వరగా ఇన్వెస్టిగేట్ చేసి ఛార్జ్ షీట్ చేయడము, ఇవన్నీ కూడా ఈ ప్రక్రియ మేము పూర్తిగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నామండి. అదే సీసీ కెమెరాస్ పెట్టడానికి, తర్వాత పాత నేరస్తుల ఫొటోస్, వారి ఫింగర్ ప్రింట్స్ అప్లోడ్ చేయడము, గత 5 సంవత్సరాలుగా 10 సంవత్సరాలుగా జరిగిన నేరాల్లో ఉన్న ఈ దొంగలు, గంజాయి నేరాలు చేసిన వాళ్ళు, ఈ పోక్సో నేరాల్లో పాల్గొన్న వాళ్ళ ఫోటోగ్రాఫ్స్ కానీ ఫింగర్ ప్రింట్స్ కానీ అన్నీ కూడా డిజిటైజ్ చేస్తున్నాము. భవిష్యత్తులో పెట్టే సీసీ కెమెరాలు కూడా.